రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
సో మరి ఇప్పుడు ఇంత కష్టపడుతూ ఇంత బర్డెన్ అవుతున్నప్పుడు కూడా మీరు ఇంకా ఈ ఆటోనే డ్రైవ్ చేసే బదులు ఇంకేమైనా చూడొచ్చు కదా సోర్స్, వేరే సోర్స్ ఏదైనా.
చేసుకోవచ్చండి. కాకపోతే నేనేందంటే ఆటో నడిపిస్తున్నాను కాబట్టి ఇంకా ఇదే ఫీల్డ్ ఎంచుకున్నాను ప్రస్తుతానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఇప్పుడు నేను వెబ్ సిరీస్ కూడా తీస్తున్నాను.
ఆహా,
వెబ్ సిరీ మయూరి ఆత్మ అని నా యూట్యూబ్ లో వేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
And
ఆహా, ఓకే.
director and producer మొత్తం రైటింగ్ అన్ని నేనే ఈ దానికి.
ఉమ్. సో దాని స్టోరీ అంటే ఏమైనా కొంచెం చెప్తారా? అంటే మయూరి ఆత్మ అనేసి ఏదో అంటున్నారు కదా, కొంచెం దాని స్టోరీ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా అసలు?
తప్పకుండా.
అంటే ఒక ఆటో మహిళ ఒక ఆటో డ్రైవర్ అనేది ఒక మంచి విషయం అసలు.
మయూరి ఆత్మ.
దాంతో పాటు మీరు ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్ అంటున్నారు అండ్ యాక్టర్ కూడాను. సో ఇన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే మరి చెప్పుకోవాలి అసలు. ఒకసారి ఆ స్టోరీ కూడా చెప్తే మేము కూడా వింటాం కదా అసలు ఏంటి అనేసి.
నేను ఆర్టిస్ట్ అండి.
ఆ.
ప్లస్ ఫస్ట్ ఆర్టిస్ట్ని, చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసిన, అంటే షార్ట్ ఫిలిం, వెబ్ సిరీస్ చేసిన, ఇప్పుడు థియేటర్ మూవీస్ కూడా చేసినాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కస్టడీ మూవీలో నాగార్జున సార్ వాళ్ళ కొడుకుతో చిన్న క్యారెక్టర్.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి వచ్చేసి చెగువీర బయోగ్రఫీ చే అని ఆ మూవీలో మదర్ క్యారెక్టర్ చేసిన, హీరోయిన్ కి మదర్ క్యారెక్టర్.
ఉమ్. ఓకే.
ఇంకా డెమో ఫిలిమ్స్ లా హీరోయిన్ క్యారెక్టర్ చేసిన.
ఓకే.
ఇంకా హతవిధి మూవీలో సుమన్ హీరో సుమన్ సార్ ఉన్నారు కదా, ఆయనకి కానిస్టేబుల్ క్యారెక్టర్.
ఉమ్,
ఇంకొకటి వ్యూహం ప్రతి వ్యూహం అని కొత్త మూవీ వస్తుంది, ఇంకా షూట్ కంప్లీట్ కాలేదు, ఇంకా 10% ఉంది.
ఉమ్, ఉమ్,
దాంట్లో కూడా మదర్ క్యారెక్టర్, చిన్న బాబుకి మదర్ క్యారెక్టర్ చేసినాను.
ఉమ్. ఓకే.
అయితే ఇది నేను ఓన్ గా తీసిన అన్నట్టు మయూరి ఆత్మ ఆటో మాధురి ఛానల్
ఉమ్. అంటే డైరెక్టర్ అవ్వాలన్న కోరిక ఏమైనా ఉందా?
డైరెక్టర్
లేడీ డైరెక్టర్ అవ్వాలి అని అనేసి.
అంటే నేను ఆర్టిస్ట్ గానే చేద్దాం అనుకున్నాను.
ఆ.
నాకు ఇంకొక సుబ్రహ్మణ్యం సార్ అని డైరెక్టర్ తను, ఆయన చెప్పిండు అన్నట్టు, ఏం ఆర్టిస్ట్ గా చేసుకుంటావు అమ్మా, ఎన్ని రోజుల నుంచి కష్టపడుతుంటావు ఇట్లా, సప్పుడు దాకా నువ్వే డైరెక్టర్ అయ్యి చేసుకుంటే అయిపోతుంది కదా, ఒక చిన్న స్టోరీ రాయు అని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన చెప్పిన 1 వీక్ లోనే నేను చేసేసినాను.
ఏ స్టోరీ రాశారు అసలు?
ఆయన ఇదే మయూరి ఆత్మ అని horror movie.
ఆ, Horror movie. ఆ.
ఎన్ని 15 ఎపిసోడ్స్ అండి అది.
ఉమ్.
15 ఎపిసోడ్, 1 ఎపిసోడ్ తీసినాను. నా డబ్బులు లేక నేను ఫోన్ నుంచి, కేవలం ఫోన్ నుంచే షూట్ తీసినాను.
ఓకే.
దానికి లేదు లేదు
ఆగిపోవడం అయితే లేదు, పైసలు లేవు దేని గురించి అని ఆలోచించకుండా ఆగిపోకుండా దాన్ని అయితే కంటిన్యూ చేస్తున్నారు.
కంటిన్యూ చేస్తున్నాను.
ఉమ్,
రీసెంట్ గానే ఒక 4 months అయింది అంతే అది రిలీజ్ చేసి.
ఉమ్.
కానీ 17K views వచ్చినాయి దానికి.
17K మంచిగానే వచ్చినాయి.
17K బాగానే వచ్చింది.
ఉమ్,
అందరు ఇంకా డైరెక్టర్లు కూడా కాల్ చేసి ఇంకా ఇంప్రూవ్ అమ్మా, ఇంకా బాగానే చేసినావు, అసలు నువ్వు చేయడము అనుకోవడమే అసలు రియల్లీ గ్రేట్ గ్రేట్ అని ఇంకా చెప్పిండు.
అవును.
ఇంకా తర్వాత ఇంకా అందులో చేసినాను.
ఉమ్,
ఇక నా మయూరి ఆత్మ ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్ కూడా అయిపోయింది, కాకపోతే ఎడిటింగ్ లో ఉంది అది సెకండ్.
ఉమ్, ఉమ్,
అందులో ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్స్.
ఉమ్హు.
ఒక <laughs>
అయితే త్వరలో మీ అబ్బాయిని కూడా హీరో చేస్తారు అయితే మీరు.
అంటే చెయ్యాలని ఉంది కానీ వాడికి ఇష్టం లేదు. మా సిస్టర్ వాళ్ళ 10th అండి.
ఓకే, ఏం చదువుతున్నాడు మీ అబ్బాయి? 10th?
మా అక్క వాళ్ళ బాబుని హీరోగా పెట్టినాను, సెకండ్ హీరోగా. ఫస్ట్ హీరోగా ఇంకో అతను. ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్లు. వాళ్ళు ఇద్దరు చనిపోవడం వల్ల ఆ స్టోరీ బయటకు మెల్లగా వస్తుంటది. ఇప్పుడు స్టోరీ గురించి ఏం చెప్పలేను, మీరు అందరూ చూడండి.
ఓకే ఓకే ఓకే. ఒకసారి అది పేరు చెప్పారు కదా, ఒకసారి అది మీ ఛానల్ నేమ్ చెప్తే మా వాళ్ళందరూ కూడా వాచ్ చేస్తూ ఉంటారు.
మయూరి ఆత్మ. Thank you అండి.
సో
ఆటో మాధురి ఛానల్ నా ఛానల్ పేరు. సినిమా పేరేమో ఇది వెబ్ సిరీ మయూరి ఆత్మ.
ఓకే ఓకే.
15 ఎపిసోడ్స్ ఉంటది. హర్రర్ మూవీ, చాలా డేంజర్ గా ఉంటది, బాగుంటది. నాకు ఆర్టిస్టులు అయితే నిజంగా చాలా మంది, అందరినీ కొత్తలోనే తీసుకున్నాను కాబట్టి చాలా మంది హెల్ప్ చేసిర్రు నాకు.
ఓకే. ఓకే. సో విన్నారు కదా మేడం చెప్పింది ఆటో మాదిరి అంటే. ఒకసారి ఆ ఛానల్లోకి విజిట్ చేసి ఒకసారి ఆ ఎపిసోడ్స్ కూడా చూడండి. సో ఏది జరగని పని అని అనేసి ఏది లేకుండా ఆమె అన్ని రంగాల్లోనే చూసుకుంటుంది. సో ఆడవాళ్ళు తలుచుకుంటే చెయ్యంది ఏముంది అసలు, అంతే కదండి. ఆడవాళ్ళు తలుచుకుంటే అసలు చేయలేదంటే ఏమీ లేదు.
అంతేనండి. అవును.
అసలు చెప్పాలంటే ఆ టైంలో అసలు కెమెరాస్ లేవు, మన దగ్గర ఎక్విప్మెంట్స్ లేవు అని చాలా మంది ఆగిపోతారు. బట్ మీరు ఆగిపోకుండా ఫోన్ తో కూడా కంటిన్యూ చేస్తారంటే అది మరి చూడాల్సిందే పక్కాగా. సో
ఇప్పుడైతే సెకండ్ ఎపిసోడ్ కి కెమెరా యూజ్ చేసినాను. ఇంకా ఇదైతే ఇంకా థ్రిల్లింగ్ ఫుల్ ఉంటదండి. ఇంకా లొకేషన్స్ కానీ ఏదైనా కానీ సెకండ్ ఎపిసోడ్ నుంచి చాలా బాగుంది కథ అయితే. ఇంకా అయితే ఇప్పుడు అది అయిపోయినాక ఈ నేను చేస్తున్నాను ఒక లేడీగా డైరెక్టర్ గా చేసిందని ఇంకోసారి దేవా సార్ అని, తను కూడా డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ గా తన దగ్గర చేస్తున్నాను ఇప్పుడు నేను.
ఓకే
<laughs> ఆయన మూవీ వచ్చేసి రకీసా, ఆ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా.
ఓకే. ఇంకా ఇటు నుంచి పోయిన గాలి అటు మళ్ళీందనమాట అయితే.
<laughs>
సో మరి ఇప్పుడు డైరెక్టర్స్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు ఆటో ఏమైనా డ్రాప్ చేశారా, లేకుంటే ఇప్పటికీ ఆటో అనేది కంటిన్యూ చేస్తున్నారు?
లేదండి, ఆటో కంటిన్యూగా. అంటే అక్కడ డైరెక్టర్ అయినా అక్కడ పొజిషన్ అక్కడనే ఉంటది, ఇక్కడ పొజిషన్ ఇక్కడనే ఉంటది. మనల్ని లేనప్పుడు ఇది మనల్ని హెల్ప్ చేసింది నాకు. కానీ నాకు ఈ ఆటో అంటే నా ప్రాణం అండి. నిజంగా నాకు లేనప్పుడు దీన్ని చూసుకొనే నేను ధైర్యం తెచ్చుకొని, నాకు లేని ధైర్యాన్ని కూడా ఇదే ఇచ్చింది నాకు, ఆటోనే ఇచ్చింది. నా మనసులో ఎంత బాధ ఉన్నా కానీ దీన్ని చూసి నేను నేర్చుకొని దీన్ని వదలకుండా నేర్చుకున్నానండి.
ఓకే.
కాకపోతే అక్కడ వేరే ఆ వర్క్ ఆ వర్కే చేసుకుంటాను.
అసలు ఆటో నేర్చుకోవాలన్న ఐడియా ఎందుకు వచ్చింది మీకు?
<laughs> అంటే
ఆటోనే నేర్చుకోవాలని అనేసి.
మా హస్బెండ్ ఇద్దరం వదిలేసిండు.
ఉమ్,
అందుకని ఇంకా ఫిక్స్ అయినా అన్నట్టు ఆటో నేర్చుకొని నడిపియాలి అని.
ఉమ్, ఉమ్,
జాబ్స్కి వెళ్తేనేమో ఒక 8,000 10,000 వస్తాయి, ఏం సరిపోవు అన్నట్టు.
ఉమ్,
ఇంకా స్కూల్ పిల్లల్ని వాళ్ళని వీళ్ళని పట్టుకుంటే కొంచెము రొటీన్ అవుతుంది కదా అని అట్లా చూసిన అన్నట్టు.
ఉమ్.
ఇంకా పిల్లల్ని చూసుకోవచ్చు దగ్గరుండి అని.
మరి మీరు ఓకే, మరి మీరు స్టార్ట్ చేసినప్పుడు మీరు ఒక లేడీ, మీకు మేము ఇస్తే మరి మీరు మీ వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, మీరు ఆటో నడపడం ఏంటి అని ఇట్లా ఎవరైనా ఏమైనా అన్నారా?
అంటే ఆ ఫ్రెండ్స్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా కొందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు వద్దమ్మా లేడీ నువ్వు నడిపియడం ఏంది అసలు అని అంటే విన్నాను.
ఉమ్,
ఎందుకు ఆడోళ్ళు చేస్తే ఏదైనా సాధించగలుగుతారన్నా, ఎందుకు తప్ప, అది తప్పు పని కాదు కదా, నేను తప్పు చేస్తలేను, కష్టపడి చేస్తున్నాను అని అన్నాను.
ఉమ్, ఉమ్, కాదు. ఉమ్,
అని అంటే అయినా కానీ వద్దమ్మా, ఒక్కొక్కరు మొగోళ్ళు మంచిగా ఉండరు, తాగుబోతోళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారంటే ఎవరన్నా రాని అన్న, ఎవరు వచ్చినా పర్వాలేదు, నేను దాని ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటాను.
ఉమ్, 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 ఉమ్,
మరీ ఎవరు లేకుండా అయితే ఉండదు కదా, ఎవరో ఒకరన్నా హెల్ప్ చేస్తారు కదా.
ఉమ్, ఉమ్,
ఆ మాత్రం నేను కూడా ఏంటంటే జాగ్రత్తగా ఉంటున్నా అన్నట్టు.
ఉహు,
మార్నింగ్ 7:30 అట్లా 8:30కి అట్లా వెళ్ళేసి నైట్ తొందరనే ఎర్లీగా వచ్చేస్తా.
ఉమ్, ఉమ్.
7:30 8 వరకు ఉండేసి ఇంటికి వచ్చేస్తా. వంట చేసుకొని ఇంకా పిల్లలు ట్యూషన్కి నుంచి వస్తుంటారు అట్లా.
ఓకే. మీరు ఇక్కడ స్కూల్ పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం అన్నా, లేకుంటే ఆటో స్టాండ్ దగ్గర కూడా వెళ్ళి ఆటో అనేది పెడుతూ ఉంటారు అక్కడ?
ఆటో స్టాండ్కి వెళ్తానండి. ఇక్కడ పార్షూట నుంచి సికింద్రాబాద్ వరకు షేరింగ్ ఆటోస్, షేరింగ్ నడిపిస్తాను.
Sharing autos.
ప్లస్ ఇట్లనే మన డ్రాప్స్ మాట్లాడుకొని వెళ్ళేసి వస్తాను. సిటీ మొత్తం తిరుగుతాను.
మరి మీరు స్టార్టింగ్ లో ఆటో స్టాండ్ కి వెళ్ళి మీ పేరు కూడా నమోదు చేయమన్నప్పుడు వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ ఏమైనా పెట్టారంటే, మీరు లేడీ మేము చెయ్యమని అనేసి ఇట్లా ఏమైనా అన్నారా అంటే?
లేదండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్సే వీళ్ళు, ఇక్కడ ఈ కాలనీ వాళ్ళ నడిపించే వాళ్ళందరూ.
ఉమ్, ఉమ్,
మా హస్బెండ్ కూడా ఆటోనే నడిపిస్తుండే.
ఉమ్.
ఇక దానివల్ల వీళ్ళందరూ ఫ్రెండ్స్ కాబట్టి ఇక వాళ్ళు ఏమనలేరు, నడుపుకునమ్మా అని అన్నుండే.
మంచిగానే సపోర్ట్ చేశారు అయితే.
బాగానే సపోర్ట్ ఇచ్చిర్రు.
మీరు ఆడవాళ్ళు మీకు చేత కాదు అనేసి ఇట్లాంటి మాటలతో అయితే మిమ్మల్ని పక్కన పెట్టకుండా మంచిగా సపోర్ట్ చేశారు అందరూ కూడా.
ఆహా, అట్లా ఏం అనలేరండి.
ఓకే.
కాకపోతే కొందరు కొందరు ఇక ఉంటారు కదా ఇక అనేవాళ్ళు.
ఉమ్,
కానీ ఇంకా నేనేం పట్టించుకోను. పట్టించుకుంటే మనల్ని బతకనియ్యరు కదా, అంటే బతకలేము, బతకనియ్యరు కాదు కానీ మనల్ని బతకలేము.
ఉమ్, ఉమ్. అవును.
ఇంకా వాళ్ళు ఏడిపియంగానే మనం ఏడ్చుకుంటూ ఇంట్లోనే కూర్చున్నాం అనుకోండి, ఇంకా అట్లనే ఏడిపిస్తుంటారు.
ఉమ్, ఉమ్,
మనం ఏదైనా సాధిస్తాము అనుకొని ముందడుగు వేస్తేనే ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాము.
ఉమ్, ఉమ్.
ఇంకా ఒకటి లేడీస్ ఏంటంటే భర్త తిట్టగానే, గొడవలు పడంగానే చనిపోవడము, పిల్లల్ని చంపడము, వాళ్ళని చంపి వీళ్ళు చావడము, అట్లా చాలా మంది చేస్తున్నారండి. ఏంటంటే నా సజెషన్ ఏంటంటే అసలు అట్లా చెయ్యొద్దండి. ఎందుకంటే భార్య భర్తలు అన్నప్పుడు కలిసిమెలిసి ఉండాలి. లేకపోతే అంత అడ్జస్ట్ కాకపోతే ఇక్కడ అక్కడ చెప్పి మాట్లాడుకోవాలి. లేదు అంత కాకపోతే విడిపోండి. కాకపోతే పిల్లల్ని చంపేసి మీరు చనిపోవడం అవసరమా అసలు? ఆ హస్బెండ్ అనేవాడు మళ్ళీ పెళ్లి చేసుకొని వాళ్ళకి తల్లిని తీసుకొస్తాడు. కానీ అలాంటప్పుడు వాడు సుఖంగా ఉంటుండా, పిల్లలు సుఖంగా ఉంటుర్రా అని చూస్తారా ఎవరన్నా?
అవును.
ఎవరు చూడరు. కానీ లైఫ్ పోయేది, ఫెయిల్ అయిపోయేది పిల్లలదే కదండి. అందుకని నా ఉద్దేశం ఏంటంటే ఏ గొడవ అయినా ఏదైనా కానీ పిల్లల్ని మాత్రం అసలు వదులుకోవద్దు. భార్యాభర్తలు కలిసి ఉండాలి అనేది నా కోరిక.